Welcome to Star nine News.
కోట మండలం కొత్తపట్నం పంచాయతీలో గోవిందపల్లి గ్రామంలో బుధవారం కోట మండలం టీడీపీ ఎస్సీసెల్ అధ్యక్షులు తిరుమూరు మురళి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి గెలిచినందుకు విజయోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మురళి మాట్లాడుతూ మన ఆంధ్ర రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి నూట అరవై నాలుగు సీట్లు గెలిచిన శుభ సందర్భంలో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు కాబోయే ముఖ్యమంత్రి నారా chandrababu naidu కి, janasena party అధ్యక్షులు పవన్ కళ్యాణ్కి, బీజేపీ పార్టీ అధ్యక్షురాలు పురంధేశ్వరికి శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే గూడూరు ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పాషం సునీల్ కుమార్ని ఇరవై వేలకు పైగా మెజార్టీతో గెలిచిన గెలిపించిన తెలుగుదేశం పార్టీ పెద్దలకు, నాయకులకు, కార్యకర్తలకు, పార్టీ శ్రేణులకు శుభాకాంక్షలు తెలుపుతున్నామన్నారు. కొత్తపట్నం పంచాయతీలో అరవై ఓట్లు మెజార్టీ అందించిన పంచాయతీలోని పెద్దలకు, అక్కా చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, ముఖ్యంగా మెజార్టీ రావడానికి కృషి చేసిన పెద్దలు తెలుగుదేశం పార్టీ నాయకులు చిల్లకూరు దశరథ రామిరెడ్డి, మద్దాలి సర్వోత్తం రెడ్డికి కూడా ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో తిరుపతి పార్లమెంటు ఎస్సీ సెల్ ప్రధాన కార్యదర్శి ఇన్నమాల అనోక్, టీఎన్టీయూసీ నియోజకవర్గ అధ్యక్షులు వాటంబేటి చెంగల్రావు, సీనయ్య, చల్ల సురేష్, కుమారి శివకుమార్, అట్ల మురళి, ఉమ్మడి వేణు తదితరులు పాల్గొన్నారు.
మా యొక్క మా యొక్క పార్టీ కొత్తపట్నం పంచాయతీ అంటే మా ఇంట్లో మనుషులు అనుకుని విర్రవీగుతున్నటువంటి కొంతమంది వైసీపీ నాయకులకి చెంప చెల్లుమనే విధంగా ఈరోజు కొత్తపట్నం పంచాయతీలో అరవై మెజ ఓట్ల మెజార్టీతో ఈ రోజున మనము తెలుగుదేశానికి మెజార్టీ రావడం తెలి జరిగిన విషయము.
పక్కనే అక్కడ కూడా క్లాప్స్
ఇంకనైనా కూడా మీరు బుద్ధి తెచ్చుకొని ప్రజలతో ఏ విధంగా ఉండాలి, ప్రజలతో ఏ విధంగా మమేకం అవ్వాలనేది తెలుసుకోవాలని నేను ఆకాంక్షిస్తూ ఉన్నాను.
వచ్చేస్తారు కట్ చేయొచ్చు.
మాకు ఈ యొక్క మెజార్టీ ఇచ్చి అన్నని సునీల్ అన్నని గెలిపించినటువంటి మన యొక్క కొత్తపట్నం పంచాయతీలోని ప్రతి ఒక్క నాయకులకు, కార్యకర్తలకు, అక్క చెల్లెలందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ పంచాయతీలో అరవై ఓట్ల మెజార్టీ తీసుకుని వచ్చినటువంటి నా తోటి నాయకులు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ గత పోయిన పదిహేను సంవత్సరాల్లో వాళ్ళు ఈ యొక్క పంచాయతీని ఏ విధంగా అభివృద్ధి చేశారా చేయలేదనేది మేము ప్రశ్నించము. మాకిచ్చిన ఈ బాధ్యతతో, మా అన్నను గెలిపించినటువంటి ఈ బాధ్యతతో ఈ గత ఐదు రాబోయే ఐదు సంవత్సరాల్లో ఈ పంచాయతీని ఎంతో అందంగా పంచాయతీని డెవలప్ చేసి చూపిస్తామని, మాకు బాధ్యత ఇంకా పెరిగిందని, ఈ పంచాయతీలో ఎవరికి ఎటువంటి సమస్యలు ఉన్నా సరే మీ యొక్క గ్రామంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కన్సల్ట్ అవ్వండి. అదేవిధంగా పంచాయతీలో ఉన్నటువంటి నాయకులందరినీ కన్సల్ట్ అయ్యి మీకు ఏ సమస్య ఉన్నా న్యాయబద్ధంగా ఉంటే మేము తీర్చడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ ఈ చక్కటి అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా తెలియజేసుకుంటూ, మరొక చిన్న విషయం, ఈ యొక్క పంచాయతీ కానీ కోట మండలంలో భారీ మెజార్టీ రావడానికి ప్రధాన కారణమైనటువంటి పెద్దలు చిలకూరు దశరథ రామ రెడ్డి గారికి మా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మండల అధ్యక్షుడు సర్వోత్తమ్ రెడ్డి గారు, క్లస్టర్ ఇన్ఛార్జి మన కోటారెడ్డి గారు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు
మన ప్రియతమ నాయకులు గౌరవనీయులు chandrababu naidu గారు ముఖ్యమంత్రి అవ్వడము, అదేవిధంగా మన గూడూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా హాస్యం సునీల్ కుమార్ గారిని గెలిపించిన శుభ సందర్భంలో కొత్తపట్నం పంచాయతీ తెలుగుదేశం కార్యకర్తలు యొక్క విజయ అభినందన వీడియో సమావేశానికి వచ్చేసిన మా కోట మండల ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు తిరుమూరి మురళీ గారికి, జిల్లా ఎస్ఎస్ఎల్ ప్రధాన కార్యదర్శి ఇనమాల అనూక్ గారికి, అదేవిధంగా మన మా మిత్రులు అట్ల మురళీ గారికి, కుమారి వెంకయ్య గారికి, కుమారి శివ గారికి, కుమారి వేణయ్య గారికి, సురేషు, అదేవిధంగా సేనయ్య గారికి, వెంకటయ్య మన తాతయ్య వెంకటయ్య గారికి, ఇక్కడికి వచ్చేసిన కుటుంబ సభ్యులందరికీ తెలుగుదేశం తెలుగుదేశంలో ప్రతి ఒక్క కార్యకర్త కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నా. మొన్న జరిగిన పదమూడు తేదీ జరిగిన ఎలక్షన్లో అపోజిషన్ బ్యాచ్ వాళ్ళు కూడా కొత్తపట్నం పంచాయతీలో తెలుగుదేశం కార్యకర్తలు పడుతున్న శ్రమను చూసి అసలు ఈ విధంగా మీ బ్యాచ్ వాళ్ళు, మీ యొక్క వర్గం టీడీపీ వర్గం వాళ్ళు ఎప్పుడూ కష్టపడలేదు, ఈసారి వాళ్ళ యొక్క కష్టాన్ని చూస్తే మాకు ఒక బంపర్ మెజార్టీ వచ్చేట్టు ఉంది మా పంచాయతీలను అని చెప్పి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కూడా మా టీడీపీ కార్యకర్తలను అభినందిస్తా అభినందించే స్థాయికి వచ్చారని వచ్చిన దానికి నేను మా కొత్తపట్నం పంచాయతీలోని ప్రతి ఒక్క కార్యకర్తకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదే.